ఎక్సలెంట్ అంచనాల నడుమ రిలీజ్ అయినా కూడా మొదటి రోజు ఒక రేంజ్లో మిక్స్డ్ టాక్ను సొంతం చేసుకున్న యంగ్ టైగర్ ntr నటించిన లేటెస్ట్ మూవీనే Devara. ఫస్ట్ డే సోషల్ మీడియాలో పడ్డ ట్రోల్స్కి తేరుకుంటుందో లేదో అనుకున్నా కూడా ఎక్సలెంట్ కలెక్షన్లతో ఇప్పుడు మొదటి వారం పూర్తి అయ్యే టైంకే బ్రేక్ ఈవెన్ని దాటేసి మార్చి ఊచకోత కూపించింది. అంతటితో ఆగకుండా ఇప్పుడు లాంగ్ రన్లో కూడా సొంతం చేసుకునేలా పరుగులు కొనసాగిస్తుంది సినిమా. ఆల్రెడీ బ్రేక్ ఈవెన్ టార్గెట్ను కంప్లీట్ చేసుకుని దుమ్ము దుమారము లేపింది. లాభాలను పెంచుకుంటూ పోతూ సినిమా ఇప్పుడు ఎనిమిది రోజుల్లోనే మరో మైలురాయి అధిగమించింది. బాక్సాఫీస్ దగ్గర సినిమా వరల్డ్ వైడ్గా షేరు లెక్కలు మొదటి వారంలోనే రెండు వందల కోట్ల రేంజ్లో షేర్ మార్కును అందుకుని సంచలనం సృష్టించింది. ఇక ఎనిమిదవ రోజు సాధించిన కలెక్షన్లతో ఇప్పుడు ఓవరాల్గా వరల్డ్ వైడ్గా షేరును రెండు వందల కోట్లకు పైగా అధిగమించి సంచలనం సృష్టించింది. మొదటి రోజు వచ్చిన టాక్కి ఈ రేంజ్లో కలెక్షన్లను సొంతం చేసుకుని ఏకంగా రెండు వందల కోట్ల షేర్ మార్కుని అందుకోవడం అన్నది మామూలు విషయం కాదు. తెలుగు రాష్ట్రాలలోనే వర్కింగ్ డేస్ ఇంపాక్ట్ వలన కలెక్షన్లలో డ్రాప్ ఉన్నప్పటికీ కూడా మళ్ళీ వీకెండ్ రావడం, తర్వాత ఎలాగో దసరా సెలవులో అడ్వాంటేజ్ ఉండడంతో సినిమా మినిమం హోల్డ్ చేసినా కూడా లాంగ్ రన్లో కూడా సాలిడ్ లాభాలను ఓవరాల్గా సొంతం చేసుకునే అవకాశం ఎంతైనా ఉంది అని చెప్పొచ్చు.